ఒకవేళ మనం ఇది వేసుకున్న తర్వాత కూడా మనకు కుచ్చుకోకుండా ఉంటుంది. ఈ బ్యాంగిల్ అయితే ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేశాను. ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. నేను ఎంత కష్టం ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను, నేను అంత ఎక్కువగా చెప్తే అండి. Welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటక్క ఈరోజు ఏంది డబ్బాలు ఏంది ఇట్లా విశేషాలు ఏంటి అని అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా ట్రెక్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేస్తున్నాను అని చెప్పాను కదా. వాటి కోసం అయితే నేను తెచ్చుకున్న సామాన్లు నేను ఏమేమి ప్రిపేర్ చేశాను అన్నవి మొత్తం అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అసలు నాకైతే ఓపిక నిజంగా లేదు, మీరు నమ్ముతారో లేదో, కానీ నేనైతే ఖచ్చితంగా ఓపిక తెచ్చుకొనే నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. అందుకే నేను నా ఫ్యామిలీ వీడియోస్ ఇంకా నేను వంట చేసేది ఇవన్నీ పెట్టడానికి నాకు ఓపిక లేక చిన్న వీడియోస్తో ఇలా అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. అందరూ నాకు సపోర్ట్ చేయండి. ఏంటంటే నాకు హెల్త్ బాగోక నేనైతే వీడియోస్ తీయలేకపోతున్నాను. నేను తీసిన వీడియో ఒక్కదానికైనా నాకు సపోర్ట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్తోనే నేనైతే ముందుకెళ్తూ ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే, అక్క నీకు ఓపిక లేకపోయినా నువ్వు ఎందుకు చేయాలక్క అని అడగొచ్చు మీరు. కానీ ఇలానే నా కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసము అని నేను ఈ వీడియో అయితే తీస్తున్నా, చిన్న వీడియో అయినా. ఫస్ట్ అయితే నేను ఏమైతే ఏం చేశాను ఏంటి అని బ్యాంగిల్స్ ఎలా ప్రిపేర్ చేశాను ఇవన్నీ అయితే చూపిస్తాను. ఒక పని మనం మొదలు పెట్టామంటే ఆ పని చేయటానికి నేనైతే ఎంత కష్టపడ్డానో, ఫస్ట్ నాకు స్టార్టింగ్లోనైతే రాలేదు, తర్వాత అయితే ఇదైతే ఫినిష్ చేశాను. ఇంకో విషయం ఏంటంటే, మీకు ఎవరికైనా బ్యాంగిల్స్ కావాలంటే ఖచ్చితంగా నాకైతే చెప్పండి, కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీరు నన్ను సపోర్ట్ నేను ఒక బిజినెస్ యూట్యూబ్లోనే స్టార్ట్ చేశాను, మీరు సపోర్ట్ చేశారంటే నేనైతే ఈ బిజినెస్ కన్నా నేను ముందుకెళ్తాను. అందుకే నేనైతే అడుగుతున్నా, ఎవరికైనా మీకు బ్యాంగిల్స్ కావాలి, ట్రెక్ బ్యాంగిల్స్ కావాలి అంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చేసిన బ్యాంగిల్స్ మొత్తం అయితే మీతోనైతే షేర్ చేసుకొని చూపిస్తాను ఏమేం చేశాను అన్నది. ఇంకో చిన్నపిల్లల గాజులు అయితే ప్రిపేర్ చేయడానికైతే ఇవైతే కొనుక్కొచ్చాను. ఈ 4 అయితే కొనుక్కొచ్చాను. వీటితోనైతే ప్రిపేర్ చేయాలి పిల్లలకి గాజులు. ఇంకా ఏంటంటే ఇది కొంచెం పెద్ద పిల్లలకైతే 10 ఇయర్స్ పాపలకి అయితే ఇవి అయితే తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజే తీసాను, అంటే మనకు కూడా సరిపోతాయి. ఇప్పుడు నాకు కూడా ఇవి అయితే సరిపోతాయి, అందుకే తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. దీని కాస్ట్ అయితే ఖచ్చితంగా నేనైతే ఇక నేను ఇక్కడ అందరూ ఎక్కువ రేటే చెప్తారు. నేను ఖచ్చితంగా చెప్పాలనుకునేది ఏంటంటే ఈ రెండు బ్యాంగిల్స్కి 100 రూపీసే చెప్తున్నాను. ఎందుకు నేను ఇంత తక్కువ చెప్తున్నాం అక్క అనుకుంటున్నారా? ఎందుకు అంటే నేను ఎలా అని ఆలోచించే తక్కువే చెప్తున్నాను. ఈ అయితే చిన్న పిల్లలు, ఈ మొత్తం కలిపి నేనైతే 100కి అయితే ఇస్తాను. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి కదా. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ బ్యాంగిల్స్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను.
నేను మొన్న షార్ట్లో కూడా చూపించాను ఇవి నేను చేసినవి అని. నాకు ఎప్పుడైతే నడుముల నొప్పి స్టార్ట్ అయిందో అప్పటి నుండి అయితే చేయట్లేదు. ఇగో ఇవి కూడా 100 రూపీసే, ఇవి కూడా 100 రూపీసు చూపిస్తాను. ఇది సింగిల్ బ్యాంగిల్ అయితే చేశాను. ఇది సింగిల్గా ఎందుకు చేశానంటే ఇప్పుడు వాచి పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా సింగిల్గా ఉంటే మంచిగా ఉంటుందని ఇలా సింగిల్గా అయితే ఒకటైతే చేశాను. ఇది ఇగో ఈ బ్యాంగిల్స్ అయితే ఇలా సెట్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ గాజుల మీదే నేను స్టోన్స్ పెట్టి ఇలా ప్రిపేర్ చేశాను. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. కష్టపడి చేస్తున్నాను, నాకు మాత్రమే తెలుసు. ఏంటంటే ఒక పని చేస్తున్నాను అంటే అది సక్సెస్ కావాలని చేస్తున్నాను. ఇదైతే టూ కట్ బ్యాంగిల్ అంటారు, అంటే వన్ సైడ్ వేసుకోవటానికి. ఇది మనం వాచి పెట్టుకున్నప్పుడు ఇలా వేసుకోవటానికి అయితే యూజ్ అయ్యిద్ది మంచిగా, అందుకే ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా ఇవైతే ఇది కూడా సింగిల్గా అయితే ప్రిపేర్ చేశాను. ఎందుకు సింగిల్గా చేశానని చెప్పాను కదా, వాచి పెట్టుకోవటానికి ఇది ఒక సైడ్ అయితే మంచిగా ఉంటుంది అన్నట్లు ఇలా చేశాను. గాజులు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఈ గాజు అయితే బాగుంది కదా. మీకు ఇలా మీకేమన్నా ఏ గాజు నచ్చినా నాకైతే కామెంట్ చేసి చెప్పండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. నేనైతే అనుకుంటున్నా వీటికి సెట్ ఉంటాయి అవి తీసుకురావాలి. ఎవరైనా ఇగో చూస్తున్నారు కదా, ఈ గాజులు తీసుకోవటానికి చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే ఇవి ఊడిపోతాయో ఏమో అని ఆలోచిస్తారు. కానీ ఈ గాజులు చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి. మనం వేసుకున్నప్పుడు కూడా రీజన్ చాలా బాగుంటుంది. పోకోకుండా చీర కొంగులు పట్టుకోవటం, అట్లా చెమికీలు పట్టుకోవటం అట్లా జరుగుతూ ఉంటాయి. ఇవి అయితే అలా ఉండవు, సాఫ్ట్గా మంచిగా ఉంటాయి, యూజ్ అవుతాయి. మీకు ఎవరికైనా ఇట్లా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా నేను చేసిన బ్యాంగిల్స్ ఏంటో కూడా చూపిస్తాను. ఇక ఇవి అయితే ప్రిపేర్ చేశాను. రెడ్ కలర్ బ్యాంగిల్స్ కూడా ప్రిపేర్ చేశాను. రెడ్ కలర్ బ్యాంగిల్స్ సైడ్లు అమ్మటి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇవి కూడా ఇదైతే సింగిల్ బ్యాంగిలే చేశాను. ఇది కూడా ఇవి చిన్నపిల్లలకి, ఇవి అయితే చిన్నపిల్లలకి అయితే చేశాను. ఇంతకుముందు ఒకరికైతే అమ్మేశాను కూడా నేను. ఇదైతే వాళ్ళు నాకు చేయండి అక్క అంటే వాళ్ళకి చేసి ఇచ్చాను ఒకసారి. ఇంకైతే ఇవి అయితే ఉన్నాయి. ఇవి కూడా చిన్నపిల్లలు అయితే ప్రిపేర్ చేశాను. ఇది సైడ్ బ్యాంగిల్స్, ఇవి అటొకటి ఇటొకటి వేసుకోవటానికి అయితే ఉంటాయి. నేనైతే ఈ బ్యాంగిల్స్ అయితే ఇవి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చెప్పాలంటే ఇగో నాకు సంబంధించిన నేను కొనుక్కొచ్చుకున్నవి అయితే చూపిస్తాను. ఇవి అయితే గమ్స్, మీకు తెలిసినవి ఇవి గమ్స్. దీని తర్వాత ఈ గమ్ము కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఇదైతే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనం స్టోన్స్ అవి అతికిచ్చినప్పుడు కూడా దీనివల్ల అయితే మంచిగా ఉపయోగం అయితే ఉంటుంది, అసలు ఊడిపోవు. ఇక నాకు కావాల్సిన కలర్స్ అన్నీ అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇవి నేను ఎంత ఎంత పెట్టాను అన్నదైతే మీతో నెక్స్ట్ వీడియోలోనైతే షేర్ చేసుకుంటాను. ఇగో ఇవన్నీ అయితే కొనుక్కొచ్చాను. ఇంకొకటి ఏంటంటే నేను చీర కొంగులకు కూడా మంచిగా బొందులు వేద్దామన్న ఆలోచనతోనైతే ఇవన్నీ కొనుక్కొచ్చాను. ఇగో ఇవి అయితే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా దీనికి ఇంకా పూర్తిగా అయితే కాలేదు. పూర్తి చేశాక మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. నాకు ఇక చేత కావట్లేదు అన్నట్లు ఈ 4 రోజులు అయితే బంద్ చేశాను చేయటము. నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇగో ఇవి అయితే కొనుక్కొచ్చుకున్నాను. చూడండి కలర్స్ ఏమేమి కొనుక్కొచ్చుకున్నానో. ఇవి కొన్ని వేస్తున్నాను కదా, అయిపోవటానికి కూడా వచ్చాయి కూడా. ఇన్ని కలర్స్ అయితే కొనుక్కొచ్చాను ఇవన్నీ. ఇగో స్టోన్స్ అన్నీ ఇల్లు అయితే పెట్టాను. గోల్డ్ కలర్ ఇలా కూడా తీసుకొచ్చాను. ఇగో ఇలా తీసుకొచ్చాను. మీకు ఎలా కావాలంటే అలా నేను ప్రిపేర్ చేస్తాను, రెడీగా ఉన్నాను. కానీ ఇలా చూస్తే కలర్ వేరుంది, నేను ఈ సెల్లులో చూస్తే కలర్ వేరుంది. తర్వాత నేను ఇవి కూడా అన్నీ అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే కంపల్సరీగా నేను చేసిస్తాను. ఇగో ఇంతవరకు అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి. నచ్చినట్టయితే చెప్పండి. ఖచ్చితంగా మీకు మాత్రం ఇలా అయితే ప్రిపేర్ చేసి చెప్తాను నేను గాజులు ఎలా ప్రిపేర్ చేయాలి. ఇంతేనండి నా వీడియో అయితే మీతోనైతే షేర్ చేసుకున్నా. మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నా హెల్త్ బాగోక నేనైతే ఇదైతే స్టార్ట్ చేశాను ఈ బిజినెస్. మీరైతే సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, స్టోన్స్ పెట్టడానికి, స్టోన్స్ అతికించడానికి మనం చేతితో అతికించిన దానికన్నా ఇలా మనం సన్న పుల్ల ఒకటి తీసుకొని అతికిస్తే మంచిగా వస్తాయని ఇది ఒకటైతే తీసుకున్నా. మీకైతే ఇవన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి. వీటిలలో మీకు ఏమైనా కావాలి అంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.